జై ఇన్సాన్, ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్.
జై ఇన్సాన్, జిందాబాద్, ఎంఎన్ఎస్ జిందాబాద్.
మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు నల్గొండ జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా కమిటీని వేసుకోవడం జరిగింది. ఒక ఎనభై మంది సమక్షంలో పన్నెండు మంది ముఖ్య నాయకులుగా ఈ జిల్లా కమిటీని వేసుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షులుగా విద్యుత్ శాఖలో ఏఈగా పనిచేస్తున్నటువంటి రాజు చిట్యాల అన్నని జిల్లా అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఇదే నల్గొండ పట్టణంలో ఉంటూ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి కొమ్ము లక్ష్మీనారాయణ గారిని, ఆయన కులాంతర వివాహం చేసుకున్నారు, అన్నగారిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే చండూరుకు చెందినటువంటి బరిగల జనార్దన్ అన్న గారిని జిల్లా ఉప అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే అలాగే అధికార ప్రతినిధిగా భూతం కృష్ణయ్య గారిని గుర్రంపోడు మండలానికి చెందిన తనని ఎన్నుకోవడం జరిగింది. అలాగే సహాయక కార్యదర్శిగా వల్లంపట్ల వెంకన్న గారిని మిర్యాలగూడకు చెందిన తనని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మల్లేపల్లి రాంబాబు గారు తిప్పర్తికి చెందిన తనని జిల్లా సంయుక్త కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మరొక ఉప అధ్యక్షులుగా పెద్దవూర మండలానికి చెందిన రావులపాటి నాగరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే సహాయక కార్యదర్శిగా చిత్రం నరేష్ గారిని త్రిపురారం గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రచార కార్యదర్శిగా జీడిమట్ల కార్తిక్ గారిని మునుగోడుకు చెందిన తనని జిల్లా ప్రచార కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ హిందీ టీచరు సువర్చలాదేవి అక్కని కోశాధికారిగా ఉండాలని మనం కోరడం జరిగింది. తాను అంగీకరించి కమిటీలోకి వచ్చారు. అలాగే ప్రచార కార్యదర్శిగా కాశపాక పాండు, మరి తాను నాంపల్లి మండలానికి చెందినటువంటి అత్యంత సీనియర్ నాయకుడు, మన సంఘం ఆధ్వర్యంలోనే స్టేజ్ మ్యారేజ్ చేసుకున్న తనని తీసుకోవడం జరిగింది. అలాగే ఇదే కమిటీలో మన తర్వాత తరంగా యూత్కి నాయకత్వం వహించేలాగా యూత్ ప్రెసిడెంట్గా నల్లగొండకే చెందినటువంటి బడుగుల శ్రవణ్ గారిని యూత్ ప్రెసిడెంట్గా, అలాగే యూత్ సెక్రటరీగా దొడ్డి జయంత్ చిట్యాల మండలానికి చెందిన తనని తీసుకోవడం జరిగింది. వీరందరూ కూడా ఈ పదమూడు మంది ఒక ఏడాది పాటు నల్గొండ జిల్లా కమిటీ కొనసాగుతుంది. వీరి ఆధ్వర్యంలో ఇక్కడ జిల్లా మహాసభలు జరిగి మరొక కమిటీ ఏర్పడేంత వరకు ఈ కమిటీ కొనసాగుతుందని దీన్ని వ్యవస్థాపకులుగా నేను, జాతీయ సమన్వయకర్తగా సుజాత గారు ఆమోదిస్తూ ప్రకటిస్తున్నాము. ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఎంఎన్ఎస్ సభ్యుడు, నాయకుడు అలాగే మన యూట్యూబ్ సబ్స్క్రైబరు, వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి నాయకులు, శ్రేయోభిలాషులు, భావాజాలం కలిగిన వారు, భావసారూప్యత కలిగిన మిత్రులందరూ ఈ కమిటీ నేతృత్వంలో ఈ జిల్లాలో మూఢనమ్మకాల నిర్మూలనకు కలిసికట్టుగా పనిచేయాలని హృదయపూర్వకంగా కోరుతూ ఈ నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా జాతీయ సమన్వయకర్త సుజాత టీచర్ని కోరుతున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్ అందరికీ. నల్గొండ జిల్లా నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ వాళ్ళ వాళ్ళ కమిటీలోని బాధ్యతలను నిర్వహించాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఒక నిమిషం ఆగుతోటి తమ్ముడు.
అంతేకాకుండా ఈ కమిటీలోని మెంబర్స్ అందరూ కూడా తమ వంతుగా ఒకరినిద్దరిని సభ్యులని, వాళ్ళకి తెలిసిన వాళ్ళని ఇక్కడ మన సంఘంలో వాళ్ళను కూడా భాగస్వాములను చేస్తూ మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాము. క్రియాశీలక సభ్యులు ఎప్పుడూ వాళ్ళకి ఎవరైతే సాయంగా వస్తారో వాళ్ళని అందుబాటులో ఉంచుకుంటూ ఈ సంఘాన్ని బలోపేతం చేయడంలో వారి కృషి ఉండాలని కోరుకుంటూ వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ thank you very much.
జై భీమ్, జై ఇన్సాన్. ఫ్రెండ్స్, నేను రాజగృహ నల్గొండ చేరుకున్నాను. మీకోసం ఎదురు చూస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు ఇక్కడికి వచ్చేయాలని కోరుతున్నాను. ప్రవేశ ఏర్పాట్లు అయిపోతున్నాయి. ఇదే రాజగృహ భవన్. వంద కుర్చీలతో టెంట్ వేసుకొని మన రాజగృహ భవనం మీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఇదే రాజగృహం. మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా కార్యాలయం, బోధిసత్వ త్రిశరణ ప్రాంగణం. మన కార్యక్రమానికి సంబంధించి ఉదయమే మన అందరి కోసం ఈ ప్రాంగణం ముస్తాబవుతుంది. కుర్చీలు, బల్లలు, టెంట్లు, సైడ్ వాల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. మీరు రావడమే ఆలస్యం. ఈ ప్రాంతంలో భోజనాల కోసం టెంట్, ఇది సమావేశం కోసం. మరి నల్లగొండ కనిపిస్తుంది కదా మిత్రులారా.
మార్చలేదు మన బ్రతుకులు భువిలో ఏ దేవుడు, చీకటి మన పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. కాషాయపు జెండలెత్తి భుజాలపై మోసిన త్రిమూర్తులను గుండెలపై నిత్యం పూజించిన ఆ రాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే.
మార్చినాడు మన బ్రతుకులు అంబేద్కరు గొప్పగా, మార్చలేదు మన బ్రతుకులు భువిలో ఏ దేవుడు, చీకటి మన పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. Thank you. జై భీమ్, జై హింద్ సార్.
నా పేరు లింగంపల్లి మధు. నేను టీచర్ని, తెలుగు స్కూల్ అసిస్టెంట్, చందంపేట మండలం చేస్తాను. నెగిటివ్ ప్లేస్ వచ్చి దేవరకొండ. గతంలో అన్నని నేను దేవరకొండలో కలిశాను, అన్న కూడా గుర్తుండొచ్చు, కలిసాము. అన్నకి నేను అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ కావాలని అనుకుంటాను. వృత్తిరీత్యా సెలవు రోజులు అయితేనే రాగలుగుతాను, రాలేకపోయాను. నా తోచిన విధంగా అన్నకు కొన్నిసార్లు సహకరిస్తున్నాను.
వాళ్ళ బాధను వ్యక్తం చేయాలి, వాళ్ళ ఆలోచనలు వ్యక్తం చేయాలి, వాళ్ళ సావాలి. ఇలా అసోసియేట్ అయినప్పుడు తనకు ఒక బలం సమకూరాలి. మా ప్రాంతంలో నా సాధక బాధకాలు వినడానికి ఒక్కసారి ఆయన మాటిచ్చి రాకపోవడం వల్ల సందీప్ కడ్డి ఒకటి, పాండు నించో, రెండు నించో అన్న రాజా కమిటీ వేసుకుందాము. రండి అన్న, మీరు కూడా రండి ప్లీజ్. సో వీళ్ళతో మనం ఈరోజు ఇలా కమిటీ వేసుకుందాం. వేసుకుందామా? మీరు గమనించిరో లేదో,
అక్కడ తినేసి అటు వెళ్ళిపోయారు, అక్కడ తినేసి అటు వెళ్ళిపోయారు.
మీరు గమనించిరో లేదో అందరు యూనిఫామ్లో ఉన్నారు, గమనించిరా? వీళ్ళకి ఎవరికైనా చెప్పినా అనుకుంటారా? వీళ్ళు ఆల్రెడీ మహాసభలలో, ట్రైనింగ్ క్యాంపులలో, సభలలో పాల్గొని పాల్గొని నేను ఆడికి పోతే బ్లాక్ షర్ట్లో పోతే నాకు విలువ ఉండదు, ఫోటో దిగేటప్పుడు ఏనో ఒక ఆడ పక్కకు పెడతారు అని చెప్పి వీళ్ళంతా బ్రెయిన్లో ఆల్రెడీ ట్యూన్ అయి ఉన్నారు. అంతేనా? అవునా కదా? Thank you. జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్. మనిషి వర్ధిల్లాలి, కులమతాలు నశించాలి, అజ్ఞానం నశించాలి, విజ్ఞానం వర్ధిల్లాలి.
అజ్ఞానం నశించాలి, విజ్ఞానం వర్ధిల్లాలి.
సో ఇప్పుడు
ముందు ఏ తగ్గలేదా అంటుడు, బెదిరిస్తుండు. కొద్ది కొద్దిగా తగ్గలే.
మిత్రులారా, ఫిబ్రవరి పదహారో తేదీ ఆదివారం రోజు మన చేతిలో కేవలం ఒక్కరోజే మధ్యలో గ్యాప్ ఉంది. ఈ ఆదివారం రోజు నల్లగొండ టౌన్లో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ఒక గొప్ప శాస్త్రవేత్తకి ఘనమైన నివాళులు అర్పిస్తూ సమావేశం నిర్వహించుదాం. ఫిబ్రవరి పదహారో తేదీ ఆదివారం రోజు పదండి నల్గొండ పట్టణంలో జిఆర్డినో బ్రూనో వర్ధంతిని జరుపుదాం. నిజానికి పదహారు వందల సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీన జిఆర్డినో బ్రూనో అనే అతి గొప్ప శాస్త్రవేత్తని నాటి చర్చి వ్యవస్థ, నాటి పాస్టర్లు అత్యంత కిరాతకంగా ప్రాణాలు తీశారు. మరి చచ్చిపోతూ కూడా భూమి గుండ్రంగానే ఉంది, దీనిని యేసయ్య పుట్టించలేదని చెప్పాడు, దేవుడే లేడని చెప్పినటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్త. మరి క్రైస్తవం చేతిలో పదహారు వందల సంవత్సరం ఫిబ్రవరి పదిహేడున బలైపోయిన ఆ మహానుభావుణ్ణి స్మరిస్తూ రెండు వేల సంవత్సరంలో అంటే చనిపో ఆయనను చంపాక నాలుగు వందల సంవత్సరాలకి అదే చర్చి వ్యవస్థ అతని చావుకు క్షమాపణ కోరింది. ఆ రోజుని ప్రపంచమంతా సత్యాన్వేషణ దినంగా జరుపుకుంటుంది. మరి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కూడా ఒకరోజు ముందే సత్యాన్వేషణ దినాన్ని జరుపుతుంది నల్గొండ పట్టణంలో. నల్లగొండ పట్టణంలో ఉన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రతి సభ్యుడు, నాయకుడు, కార్యకర్త, మా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ తప్పకుండా రావాలని కోరుతున్నాం. మరి దాని చుట్టుపక్కల అటు సూర్యాపేట కానీ, పైనున్న ఖమ్మం కానీ, ఈ పక్కన యాదాద్రి భువనగిరి కానీ, ఆ పక్కన నల్గొండ జిల్లా కానీ, ఆ పక్కనే ఉన్న నాగర్ కర్నూలు జిల్లా కానీ, చుట్టుపక్కల వంద కిలోమీటర్ల నుంచి ఏ సభ్యులు ఉన్నా ఇదే ఆహ్వానంగా భావించి ఆదివారం రోజు నల్లగొండ పట్టణంలో జరిగేటువంటి సత్యాన్వేషణ దినం బ్రూనో వర్ధంతి కార్యక్రమానికి ఇదే నా హృదయపూర్వక ఆహ్వానం. ఫోన్ చేసి పిలవలేదనుకోవద్దు, జిల్లా గ్రూపుల్లో వాట్సాప్లో పెట్టాము, అది మీరు చూసారో లేదో, అందుకే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. దయచేసి ఇదే ఆహ్వానంగా భావించి రండి. నల్గొండలో మనం గతంలో అనేక కార్యక్రమాలు చేశాం, పెళ్ళిళ్ళు చేశాం, డైట్ కాలేజీలో సమావేశాలు పెట్టాం, సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళు కాలేజీలో, చుట్టుపక్కల గ్రామాల్లో, ఇంకా అనేక రకాల ఉద్యమాల్లో నల్లగొండలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తనదైన పాత్ర పోషించింది. మరి మీరందరూ నల్ల చొక్కా ఉంటే తప్పకుండా బ్లాక్ షర్ట్ వేసుకొని రండి, ఒకవేళ లేకపోయినా మామూలు డ్రెస్లో రండి. ఉదయం తొమ్మిది పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కార్యక్రమం రోజంతా ఉంటుంది. ఏదో మొహం కనిపించి ఫోటో దిగి వెళ్ళిపోతాననే వాళ్ళు రాకండి. అలాగే మేము వేరే వేరే సంఘంలో ఉన్నాము అనుకునే వాళ్ళు రాకండి. మేము మూఢనమ్మకాల నిర్మూలన కోరుకుంటాము, మా సంఘం ఏదైనా మూఢనమ్మకాల నిర్మూలన సంఘంకు మా మద్దతు ఇస్తున్నామనే వాళ్ళు మాత్రమే స్వచ్ఛందంగా రావాలని కోరుతున్నాం. మరి వచ్చే వాళ్ళు మీ పేరు, మీ వివరాలు పెట్టి నేను పాల్గొంటున్నానని వాట్సాప్ పెట్టండి. కింద ఇచ్చిన seven zero one three one six zero eight three one నెంబర్కి వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి. దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం. మరి అక్కడే ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు చిట్యాల రాజన్న, కొమ్ము లక్ష్మీనారాయణ దీన్ని కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ నిర్వహణ కమిటీలో చుట్టుపక్కల జిల్లాల నాయకులందరూ నిర్వహణ కమిటీగా ఉన్నారు. రండి, కనీసం ఒక వంద మందిని ఈ ఒక్క వీడియోని చూసి వచ్చి ఆ బ్రూనోకి బ్లాక్ సెల్యూట్ చేద్దాం. మరి ఈ ఆదివారం నేను నా భార్య పిల్లలతో నల్గొండకు వస్తున్నాను ఉదయమే. మీరు కూడా రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Thank you. ఇట్లు డాక్టర్ Bairi Naresh.